PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా వందనాలు. ఒక ప్రాముఖ్యమైన విషయం, చాలా బాధాకరం కూడా. యాక్చువల్గా చిత్తూరులో మీటింగ్ ఉంటే నేను చూసుకొని వస్తూ వస్తూ ఉంటే దారిలో ఇందాక ఒక బ్రదర్ గారు బెంగళూరు నుండి కాల్ చేసి చెప్పారు, ఇలా ఇలా ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్లో చనిపోయారని. చాలా బాధ వేసింది. ఎందుకంటే ఒక క్రైస్తవ పండితుడని చెప్పుకోవచ్చు, మంచి Bible మీద గ్రిప్ ఉన్న వ్యక్తిని కోల్పోయాము. అన్న చాలా డిబేట్స్లో కూడా చాలా మంచిగా మతోన్మాదులకి సమాధానం చెప్తూ దేవుడి పక్షాన చాలా విషయాలు అందరికీ తెలియజేశారు. అనేక మంది తెలియని క్రైస్తవులకు కూడా తెలుసుకునే విషయాలు చాలా తెలియపరిచారు. క్రైస్తవ సమాజానికి ఒక మాదిరికరం. అలాంటి వ్యక్తిని కోల్పోవటం క్రైస్తవ సమాజానికి తీరని లోటు అని చెప్పుకోవాలి. అంటే మరి యాక్చువల్గా ఏమైందో తెలీదు. మరి ప్రస్తుతానికైతే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో యాక్సిడెంట్గా చెప్పుకుంటున్నారు. బుల్లెట్ మీద జర్నీ చేస్తుంటే ఇలా యాక్సిడెంట్ అయిందని. మరి పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్కి తీసుకెళ్లారంట. మరి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు కూడా ఏం జరిగిందనేది అందరికీ క్లారిటీగా తెలియదు. అది వచ్చేదాకా వెయిట్ చేయాలి. మీరంతా ప్రార్థించండి. దేవుడు ఆ కుటుంబానికి మంచి ఆదరణ కలుగు చేయాలి. మంచి ఆత్మీయుని కోల్పోయినందుకు చెప్పలేని బాధ. అట్లాగే ఒకవేళ యాక్సిడెంట్ అయితే నో ప్రాబ్లం, దేవునికి స్తోత్రం, ఆయన చిత్తాన్ని జరిగించుకున్నాడు అనుకోవచ్చు. ఒకవేళ యాక్సిడెంట్ కాకుండా ఎవరైనా మతోన్మాదులు కనుక ఇలా చంపేసినట్లయితే ఆయనకేం ఇబ్బంది లేదు, హతసాక్షి అయినందుకు పరలోకంలో మంచి కిరీటాన్ని పొందుకుంటాడు ఆయన. కానీ తీరని శోకంలో క్రైస్తవం మునిగిపోతుంది. ఎందుకంటే మతోన్మాదుల్ని ఇంత సింపుల్గా వదిలిపెట్టకూడదు. ఇప్పటికైనా మనమంతా కూడా బుద్ధి తెచ్చుకొని క్రైస్తవులంతా ఇప్పటికైనా ఏకం కావాలి. మన సత్తా ఏంటో ప్రభుత్వానికి తెలియజేయాలి. అందుకని వీలైతే నేను కూడా వెళ్తాను. నాకేమో 3 మీటింగ్స్ ట్రయాంగిల్లో పడ్డాయి. ఒకటేమో చిత్తూరు, ఒకటేమో నల్గొండ నాగార్జున సాగర్ మధ్యలో, ఒకటేమో ఒంగోలు పరిసర ప్రాంతాల్లో. అందుకని ఖాళీ లేకుండా అలాగే తిరుగుతున్నాం. కనీసం వీడియో మాట్లాడేంత కూడా లేకుండా ఏదో పోతా పోతా మాట్లాడుతున్నాను. మరి ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రవీణ్ అన్న కావచ్చు, రేపు ఇంకెవరో. మేము సువార్తను ప్రకటిస్తూ సాయంత్రం ఏ రోజు సాయంత్రం చీకటి పడితే ఆ రోజు సాయంత్రానికి ఒక పెట్రోల్ బంక్లో బస చేస్తూ ఉన్నాం. ఈ రోజున రోడ్డు మీద జర్నీ చేసే వ్యక్తికే సేఫ్టీ లేకపోతే మతోన్మాదులు చేతుల్లో చంపబడ్డైతే మరి ఇంక మాలాంటి సువార్థికుల పరిస్థితి ఏమిటి?
అందుకని ఈరోజు ప్రవీణ్ అన్న మతోన్మాదుల చేతుల్లో చనిపోయినట్లయితే రేపు ఇంకెవరు చనిపోతున్నారు, ఎల్లుండి ఇంకెవరు చనిపోతున్నారు అంటే ఇంకా ఇలా ఏంటి వాళ్ళకి ఆలోచించినట్టు మతోన్మాదులకి. వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి, ప్రభుత్వం దిగి రావాలి. ఎవరైతే కారకులు అయ్యారో ప్రవీణ్ పగడాల గారి మరణానికి వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా అరెస్ట్ చేసి తగిన చట్టరీత్యా వాళ్ళకి శిక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే క్రీస్తు రాకడ సమీపించింది. ఏ రోజు చివరి రోజు ఎవరిది తెలియదు. కానీ దేవుడి కోసం ఎంతో ప్రయాసపడుతూ అక్కడ ఇక్కడ అని చిన్న చిన్న మీటింగ్స్, అట్లాగే సువార్త నిమిత్తం అటు ఇటు పరిగెడుతుంటే మరి సాయంత్రానికి ఎక్కడ తలవాల్చుకుంటామో తెలియదు, ఎక్కడ తలదాచుకుంటామో తెలియదు. మరి ఆ పరిస్థితుల్లో నిజంగా సువార్త చేసే వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి చాలా ప్రమాదకరం. సేఫ్టీ లేదు, ఇంకా దేవుడే మాకు సేఫ్టీ. అందుకని మనమంతా క్రైస్తవులంగా ఒక మాట మీదకి రావాలి. క్రైస్తవ లోకం అంతా కదిలొస్తే ప్రభుత్వం కూడా దిగొస్తుంది. ఇమీడియట్గా ఎవరైతే ఆ తప్పును చేశారో వాళ్ళందరినీ శిక్షించాలి. ఈ విషయంతో మీరంతా కూడా ప్రార్థించండి. ఆ అన్నగారి కుటుంబానికి దేవుడే మంచి ఆదరణ కలుగు చేయాలి. అట్లాగే ఆ కుటుంబానికి అందరం అండగా ఉండాలి. అట్లాగే క్రైస్తవుల పక్షాన మనం అందరం కూడా నిలబడి క్రీస్తు పక్షాన ఇట్లాంటి సమయంలోనే పోరాటం చేయాలి. మన మీద దాడులు జరగకుండా, అసభ్యకరంగా మాట్లాడకుండా, Bible ని వక్రీకరించి మాట్లాడకుండా, క్రైస్తవుల మీద దాడులు జరగకుండా, ఇట్లా ఏదైనా ఉంటే మాట మాట మాట్లాడుకోవచ్చు. కానీ ఇలా మనుషులను చంపడం చాలా దారుణం కదండి. దేవుడే మనిషిని తయారు చేశాడు, ప్రాణం తీయటానికి మనుషుడు ఏ పాటి వాడు? అలాంటి మనిషిని చంపేశారు ఈరోజు మతం మొదలంటే రేపు మనల్ని చంపరని గ్యారంటీ ఏంటి? కాబట్టి దయచేసి క్రైస్తవులారా మీరంతా కలిసి రండి, వీలైతే మనం కలుద్దాం. మరి ఇంకా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదనుకుంటా, మరి నాకు కూడా పూర్తి విషయం తెలియదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, సమాధి కార్యక్రమం ఎప్పుడో తెలియదు, ఆదరణ కూడిక ఎక్కడ పెడతారో తెలియదు, ఎప్పుడో తెలియదు. అదంతా మన వాళ్ళంతా పెద్దోళ్ళు తెలియజేస్తూ ఉంటారు. మీరంతా చూసి నిజంగా క్రీస్తు పక్షాన మనమంతా ఒక పోరాటం చేయాలి. ఆ ప్రవీణ్ పగడాల మరణం మనందరికీ కూడా ఒక సవాల్గా ఉండే విధంగా ఉండాలి. ఏం నష్టమేం లేదు. స్టెఫెన్ చనిపోతే అనేక మంది పౌరులు తయారయ్యారు. ఈ రోజున క్రైస్తవుల పక్షాన, దేవుడి పక్షాన అనేక డిబేట్లలో కూడా గెలిచి అనేక విషయాలు మనందరితో పంచుకొని, అలాంటి వ్యక్తి మరణించితే అనేక మంది ఇంకా ప్రవీణులు తయారు కావాలి. ఎందుకంటే మనమంతా కూడా దేవుడి పక్షాన ఉండాలి. కాబట్టి ప్రియ క్రైస్తవులారా, ఏ కుల, మత, వర్గ, డినామినేషన్ భేదం లేకుండా ప్రతి ఒక్క క్రీస్తు దేవుడు అని ఎరిగిన వాళ్ళందరూ కూడా కలిసి రండి. మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి ప్రభుత్వం దగ్గర. మన జోలికి ఇంకెవరు రాకుండా అలాంటి పరిస్థితులు మనకంటూ అవసరమైతే ఒక ప్రత్యేకమైన చట్టం పెట్టేలాగా మనమంతా కూడా పోరాడదాం. ఓకే, మీరంతా ప్రార్థించండి క్రైస్తవుల గురించి, ముఖ్యంగా అన్నగారి కుటుంబానికి ఆదరణ కలుగు చేయలాగా ఆ దేవుడికి మీరంతా ప్రార్థించండి. Thank you. Praise the Lord.